హాయ్ అండి, నేను మీ doctor Ahmed Khasem, numerologist and scientific vastu researcher. చాలామందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయండి. అది వీధి పోటు ఉంటే ఏం చేయాలి, వీధి పోటు ఉంటే స్థలాన్ని కానీ లేదంటే ఆ ఇంటిని కానీ వదిలేయాలా అనేది ఎంతోమందికి డౌట్స్ వచ్చి ఆ వీధి పోటు ఉన్నటువంటి స్థలాన్ని వదిలేసి లేదా ఆ పక్కకు జరిగి ఆ ప్లేస్ అంతా ఖాళీ చేసి వీళ్ళు కొద్దిగా ముందుకు జరిపి ఇల్లు కట్టుకోవటం జరుగుతుంది. అలా జరగకుండా సైంటిఫిక్ రీజన్లో అంటే వాస్తులో ఈరోజు చాలా చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయండి. పూర్వకాలం చూస్తే పూర్వకాలం నుంచి కూడా ఉన్నాయి, కానీ ఎలా యూజ్ చేయాలో తెలియక రీసెర్చ్ మీద అడ్వాన్స్ టెక్నాలజీ రావడానికి ఇంత టైం పట్టింది. పూర్వం కూడా ఈ సిస్టమ్ ఉంది, కానీ రీసెర్చ్ మీద రావడానికి చాలా టైం పట్టింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సైన్స్ టెక్నాలజీని ఉపయోగించి వాస్తులో అనేక రకమైనటువంటి ఎక్విప్మెంట్స్ వచ్చాయండి. ఎలాంటి గృహాన్నైనా సరే వాస్తు దోషం ఉందనుకుందాం సపోజ్, ఆ ఉన్న ఇంటిని పడగొట్టకుండా వేడగొట్టకుండా యాజ్ it ఈజ్గా ఉంచుతూ ఎక్కడ ఏ జోన్లో ఏ ప్రాబ్లం ఉందో అనేది స్కానర్తో, అంటే కాస్మిక్ ఈ స్కానర్తో చెక్ చేసి ఏ జోన్ అయితే ఇబ్బంది పెడుతుందో ఆ జోన్ని రెక్టిఫై చేయటం అనేది ఒక పద్ధతి. తర్వాత చాలామందికి ఇంకో అపోహ ఉంది, సార్ మరి దక్షిణ ఫేసు అందరికి కలిసి రావట్లేదు కదా, మాకు ఈ దక్షిణ ఫేస్ అండి నేను ఉంటుంది, ఆ ఇంట్లోకి వచ్చిన కాడి నుంచి ప్రాబ్లం వస్తుంది. వాస్తవమే అయినా అంటే దక్షిణ ఫేస్ అనేది 100కి 60% సెట్ కాదు. అయితే మేము చెప్పేది ఏంటంటే మన పూర్వీకులు ఏం చేశారంటే ఇది ఒక ఫేక్ న్యూస్ని చెప్పారు, దక్షిణం కలిసి రాదు కలిసి రాదు. ఇప్పుడు కూడా అదే మాట వస్తుంది, మన బుర్రలను తినేశారు కొంతమంది. సో అది కాదండి, దానికి కూడా పరిహారం ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, తూర్పైనా పరమడైనా ఉత్తరమైన దక్షిణమైన ఈశాన్యమైన ఆగ్నేయమైన నైరుతి అయినా వాయువైనా ఏ డైరెక్షన్లో అన్ని డైరెక్షన్లు మంచియే. కానీ వాటిని ఎవరెవరు ఏ డైరెక్షన్ యూజ్ చేయాలనేది ఆ యొక్క పుట్టిన తేదీని బట్టి ఆధారాన్ని చేసుకొని సైంటిఫిక్ రీజన్లో ఏ ఫేస్ పెట్టాలి, ఏ ఫేస్ మీకు బాగా కలిసి వస్తుంది అనేది ఉంటుంది.
ఎగ్జాంపుల్గా ఈశాన్యంలో చాలామంది డోర్లు పెడుతున్నారు. ఇది పూర్వకాలం నుంచి కూడా ఈశాన్యంలో డోర్ పెట్టండి, ఈశ్వర స్థానం, ఈశాన్యంలో డోర్ పెట్టండి బాగా కలిసి వస్తుంది అనేది ఒక నానుడు. వాస్తవానికి ఈశాన్యం అనేది ఈశ్వర స్థానం. ఈశ్వర స్థానంలో మీరు డోర్ ఎట్లా పెడతారండి? ఒక్కసారి ఆలోచించండి. ఈశ్వర స్థానం అంటేనే ఒక డివైన్ పవర్. అక్కడ మీరు డోర్ పెట్టి ఆ డోర్లో మరి ఎలా రన్నింగ్ చేస్తారు, వర్క్ చేస్తారు? ఈ కొద్దిపాటి సెన్స్ ఉండాలి కదా. అంటే మన పూర్వీకులు ఏం చేశారంటే దాన్ని అలానే కంటిన్యూ చేశారు. ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతుంది. దానివల్ల తప్పేం కాదు, కానీ వ్యతిరేక ఫలాలు ఉంటాయి. అంటే చాలామందికి కలిసి రాదు. అలా ఉండటం వల్ల ఏంటంటే ధన నష్టం జరుగుతుంది, ప్లస్ ఏంటంటే కలిసి రాకపోవటం జరుగుతుంది. కానీ 90 డిగ్రీలు అంటే కంపాస్ పెట్టి 90 డిగ్రీలు చూసుకొని డోర్ ఎక్కడ ఉండాలి, 90 డిగ్రీస్లో డోర్ ఉండాలండి. 90 డిగ్రీలో కనుక మీరు డోర్ పెడితే మీరు ఏ వ్యాపారం చేసినా, ఏ ఉద్యోగం చేసినా, మీ ఇంట్లో మీ పిల్లలు కానీ మీ ఎవరైనా సరే అద్భుతంగా విజయం సాధిస్తారు. అంటే వాళ్ళకి ఉన్నత పదవులు, మీకు మీ బిడ్డలు బాగా చదివి ఒక ఉన్నత పదవిని చేపట్టడం జరుగుతుంది. సో ఈ కొన్ని కొన్ని వాస్తులో అపోహలు ఉన్నాయి చాలా. ఈ అపోహల మీదే సగ జీవితం పోతుంది. సో అలాంటి అపోహలు వద్దండి. వాస్తులో ఈరోజు ఎటువంటి సమస్య అయినా సరే 99.9% రెక్టిఫై చేయొచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఈ శాస్త్రాలను నమ్మి నిజంగా వాస్తు పరంగా మీరు చూయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్లకు ఫోన్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. నేను మీకు అందుబాటులో కృష్ణా జిల్లా మచిలీపట్నంలో రేవతి సెంటర్ గంగానమ్మ గుడి వద్ద నా ఆఫీస్ ఉందండి. అక్కడ మీరు కలవచ్చు. ప్రతి శని ఆదివారాలు నేను అక్కడ ఉంటాను. మీకు ఏదైనా సందేహం ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. డైరెక్ట్గా నాతోనే మీరు మాట్లాడగలరు, నేనే మాట్లాడతాను మీతో. మా అసిస్టెంట్లు కానీ ఎవరు ఉండరు. కాబట్టి మీరు వాస్తులో అనేక రకమైనటువంటి ఫోబియాలు పెట్టుకొని మంచి మంచి స్థలాల్ని ఈరోజు మీరు పోగొట్టుకొని చాలామంది ఒక రకమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. స్థలం అనేది మనకి ఎలా ఉండాలి, ఏంటి, ఏది, అది మీకు సరిపోతుందా సరికాదా అనేది ఒక DNA test ఉంటుందండి సైంటిఫిక్ రీజన్లో. ఒక స్థలం తీసుకున్నారు మీరు, ఆ స్థలం తీసుకున్నప్పుడు ఆ స్థలం మీకు పనికి వస్తుందా పనికి రాదా అనేది ఒక DNA test. సలేవా తీసుకొని, అంటే ఉమ్ము, మీ యొక్క సలేవా తీసుకొని టెస్టింగ్ బాటిల్లో పెట్టి స్కానర్లో పెట్టి అది చెక్ చేస్తారు. అప్పుడు అది మీకు కరెక్ట్గా అది ఓపెన్ అయిందనుకోండి, ఆ స్థలం మీకు బాగా పాజిటివ్లో ఉన్నట్టు, క్లోజ్ అయినా పక్కకు జరిగినా ఆ స్థలం మీకు పనికిరానట్టు. కాబట్టి ఈరోజు ఎక్విప్మెంట్ ఉన్నాయండి, అద్భుతమైనటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి సైన్స్లో. ఎలాంటి ఇంటినైనా సరే పడగొట్టకుండా విడగొట్టకుండా సైంటిఫిక్ మెథడ్స్లో మీకు 100% వాస్తు రిజల్ట్ ఇవ్వబడుతుంది. నేను చాలా చేశాను మచిలీపట్నంలో కూడా. నేను దాదాపు ఒక 20 అబోవ్ హౌసెస్ నేను కొత్తగా పెట్టాను మచిలీపట్నంలో. నేను అంతకుముందు పెట్టాను, కరోనాకు ముందు పెట్టాను. కరోనా వచ్చిన తర్వాత ఆఫీస్ క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేశాను. అంతకుముందు భాస్కరపురంలో పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి అక్కడ మాకు ఖాళీ లేదు, అందువల్ల నేను రేవతి సెంటర్ మన గంగనమ్మ గుడి వద్ద మచిలీపట్నంలో పెట్టడం జరిగింది. సో మీకు ఏదైనా ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కావాలి అన్నా, లేదా వాస్తు గురించి తెలుసుకోవాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్నట్టు ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి నన్ను అప్రోచ్ అవ్వచ్చండి. లేదంటే మీకు నిజంగా మీ ఇంటిని చెక్ చేయించుకోవాలి అనుకుంటే అతి తక్కువ ఫీజులో నేను అందుబాటులో ఉన్నాను. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేసి మాట్లాడగలరు. మచిలీపట్నంలో రేవతి సెంటర్ గంగానమ్మ గుడి వద్ద మన ఆఫీస్ ఉందండి, కలవచ్చు. ఎలాంటి ఇంటి సమస్య అయినా సరే ఈజీగా మనం సైంటిఫిక్ మెథడ్స్ను ఉపయోగించి అద్భుతంగా 99.9% రిజల్ట్ తెచ్చుకోగలం. ఆ రిజల్ట్ని ఇవ్వగలను. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ డాక్టర్ అహ్మద్ khasem. నమస్తే.